ఆన్ చేసా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి వెరైటీ వంటకాన్ని చేసి చూపించబోతున్నాను. వెరైటీ అంటే చాలామంది చేయకపోవచ్చు. ఆలుగడ్డ చిక్కుడుకాయ పచ్చిమిర్చి కాంబినేషన్. అబ్బా, నాకు పచ్చిమిర్చి కాంబినేషన్ అంటే ఎంత ఇష్టమోనండి. చూడండి ఈ కాంబినేషన్ అనమాట. సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పక్కనేమో మిరియాల చారు, టమాటా మిరియాల చారు, అలాగే ఆలుగడ్డ పచ్చిమిరపకాయల కర్రీ చేయబోతున్నానండి. దీనికి కావాల్సింది చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు ఇవి కూడా మాకు ఆంధ్ర నుంచి వచ్చాయి. మా వెనకింటి మా సిస్టర్ పంపించారనమాట. ఓకే, ఇది ఇక్కడ కొన్ని హాట్ వాటర్ పోసాను. చింతపండు నానబెట్టిన నీళ్ళు వేడి నీళ్ళు అవుతున్నాయండి చూడండి. అవి కొంచెం కొంచెం పసుపు వేసి బాగా మరిగిస్తానమాట. జలుబు ఉన్నప్పుడు ఇలాంటి చారు అంటే అందరు తినపోయినా పర్లేదు, మేము తింటాము. అంటే కొంచెం లైక్ పసుపు ఎక్కువగా వేసుకోవాలి దీనికైతే, జలుబు కదా. ఓకే, కరివేపాకు వేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసి నలిపిందండి. ఈ యొక్క మిశ్రమాన్ని దీంట్లో వేసేస్తున్నాను. సాల్ట్ కూడా దాంట్లో వేసేస్తున్నాను. నూనె వేడెక్కుతుంది. వేడెక్కే లోపల ఒకసారి ఇవి కట్ చేసుకుంటాను. నూనె వేడెక్కగానే వేసేస్తున్నానండి. కొంచెం కరివేపాకు వేసాను. టమాటాలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులో టమాటా వేస్తున్నాను.
ఓకే, టమాటా కూడా మనకి ఎంత క్వాంటిటీ కావాలి, ఎలా కావాలి చూసుకొని దాన్ని బట్టి వేసుకోవచ్చు. టమాటా రసం ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరిగా చేస్తారండి. పల్లె పక్కా పల్లెటూరు స్టైల్ ఏమో తాలింపులో టమాటాలు వేసేసి ఉల్లిగడ్డ టమాటా కూరలాగా చేసేసి ఉప్పు కారం వేసేసి చింతపులుసు పోసేస్తారు, అది కూడా బాగానే ఉంటుంది. ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నానండి. మూత పెట్టుకోకండి, మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఓకేనండి. ఇక్కడ ఇప్పుడు ఇటు ఇటు పక్క మిరియాలు దంచి వేస్తానండి. మిక్సీ పట్టను వేసుకోవచ్చు, ఇక కొన్ని మిరియాలే కదా, మిక్సీ పట్టడం ఎందుకని నేను ఘాటుగా ఉండాలి బాగా. దంచుకుంటున్నాను. గొంతుకు హాయిగా ఉండాలండి, అందుకే కొంచెం మిరియాలు దట్టంగానే వేస్తున్నాను.
మిరియాలు స్మెల్ వస్తుంది.
ఏంటి
మిరియాలు నూరుతుంటే స్మెల్ వస్తున్నాయి ఘాటుగా.
ఎవరమ్మా? నాదేనా ఫోను? ఇందులో మిరియాల పొడి వేస్తున్నాను.
చెయ్యి అంటుకుంటుంది. బాగా మసలాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నానండి.
ఫోన్కి
సో మంచిగా కలుపుకున్నాం కదండి, ఎక్కడ కూడా మనకి ఆలుగడ్డ అనేది ముద్ద కాకుండా మంచిగా ఉందన్నమాట. ఓకే,
ఎవరో దాంట్లో బాక్స్ ఇప్పుడు తీసింది.
వామ్మో, చీమలు బట్టి చీమలు బట్టి చీమలు బట్టి. ఏం చెప్పరు? మా బావ వాళ్ళు మా అక్క వాళ్ళు యూట్యూబ్ ఛానల్ కోసం ఎంతో కష్టపడుతున్నారు.
చిక్కుడుకాయలు వేస్తున్నా.
ఏదో యూట్యూబ్ ఛానల్ అనుకుంటే ఎమ్మటే అయితే అనుకున్నాను, కానీ అది చేస్తుంటే తెలుస్తుంది ఎంత కష్టపడాలన్నది.
అవును,
ఇప్పుడు వాళ్ళు కర్రీ చేస్తున్నారు. ఏం కర్రీ అండి? చిక్కుడుకాయ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి కూర
ఆలు పచ్చిమిర్చి
ఆలు పచ్చిమిర్చి చిక్కుడుకాయ కూర.
పచ్చిమిర్చి కలిపి చేస్తున్నారు ఈ మూడు. ఏదో అనుకున్నా కానీ
కాదు, యూట్యూబ్ యూట్యూబ్ గురించి చెప్పు. ఇంత కష్టం ఉంటుందని అనుకోలేదు. నైట్ ట్వెల్వ్ అవుతుంది నిద్రపోయేసరికి.
Ready ready.
చెప్పు, నువ్వంటే చెప్పు.
ఇదిగోండి మేము వీడియో తీస్తుంటే మా బామ్మర్ది చూడండి ఎట్లా నవ్వుతున్నాడు, అంత ఆటలు అవుతుంది ఆయనకి పాపం. ఇది చూడండి,
ఇక్కడ కాలిపోతుంది.
ఇక్కడేమో నా భార్య వీడియో తీస్తుంది, ఇక్కడ ఆయన భార్య వీడియో తీస్తుంది. యూట్యూబ్కి దద్దరిల్లిపోతుంది.
అయితే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఏదో సింపుల్గా అయింది అనుకున్నా కానీ దాంట్లో దిగితే తెలిసింది ఎంత కష్టం అన్నది. నైట్ నిద్ర లేకుండా రెండు మూడింటి దాకా ఎడిటింగ్ చేసుకుంటూ చేయాలంటే ఓపిక ఉండాలి ముందు వీడియో తీయాలంటే. చూడండి కర్రీ ఆలుగడ్డ, చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయ గ్రేవీ వేసి ఆలుగడ్డ టమాటా,
అవును అవును, చాలా బాగుంటుంది టేస్ట్గా.
టమాటా లేదు,
ఆలుగడ్డ చిక్కుడుకాయ,
ఇటు పక్కేమో
పచ్చిమిర్చి కారం.
కారం లేకుండా పచ్చిమిర్చి కారంతో ఆలుగడ్డ చిక్కుడుకాయ చేస్తున్నారు.
ఇక్కడ టమాటా మిరియాల చారు.
అటుపక్క టమాటా మిరియాల చారు.
ఆ మీ ఆవిడ అక్కడ ఉంటే ఏం కనిపిస్తుంది? మీ ఆవిడ అక్కడ ఉంటే ఏం కనిపిస్తుంది?
అంటే వచ్చి మన కూరని అటు ఇటు తిప్పి వీడియో తీస్తున్నారు చూడండి ఎంత
మధ్యలో
అదే తీస్తుంది
చిక్కుడుకాయ
బాగుంది. షో కోసం అలా చేస్తున్నారు.
చిక్కుడుకాయ ఆలుగడ్డ ఫస్ట్ టైం కర్రీ ఎలా చేస్తున్నామో బాగా చూడండి. చాలా కష్టపడుతుంది వీడియో కోసం.
వీడియో కోసం కాదు, మా బామ్మని తినడం కోసం. అంటే మా వాళ్ళ అక్కల ఇంటికి వచ్చినప్పుడు కొంచెం తృప్తి తినిపోతారంట చెప్పి.
కూరలు చాలా టేస్టీగా ఉన్నాయి.
సో ఇప్పుడు దీన్ని కొంచెం మగ్గనిద్దాం sunitha. ఓకే అండి, ఓకే అండి. గుప్పడి పచ్చిమిరపకాయలు, నాలుగు ఎల్లిపాయలు వేసేసుకొని దీంట్లో ఉప్పు కూడా వేసుకొని కూరకి సరిపడ ఉప్పు అండి, ఇంకా మళ్ళీ వేయడానికి లేదు. ఇంకా మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడే ఉంది క్యా.
చూడండి అమ్మడి పచ్చ పచ్చగా అయిపోయింది. ఇది కొంచెం మనకి ఆలు కదండి, కొంచెం అడుగంటుకున్నట్టుగా ఉంటుంది. Don't worry, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్ పచ్చిమిరపకాయ కారం వేసేద్దాము. ఒకసారి వేసి కలుపుకుంటున్నానండి.
ఎగ్గేసి కలిపినట్టున్నది పచ్చిమిరపకాయలు కోడిగుడ్లా ఉంది చూడటానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారా?
కొంచెం మగ్గాలి, కొంచెం మగ్గనిద్దామండి. మూత పెట్టుకోవద్దు, ఓకేనా? కొద్దిసేపు ఇలా మగ్గనివ్వండి మంచిగా. సో రసాన్ని ఒకసారి తిప్పుకుంటున్నాను నేను. రసం మధ్య వదిలేయకుండా కొంచెం అప్పుడప్పుడు ఇట్లా తిప్పుకుంటూ ఉంటే టమాటాలు ఇవన్నీ కూడా నలిగిపోయి దాంట్లో ఆడు మంచిగా అంత కలుస్తూ ఉంటుంది. ఇదైతే మా సొంత ఒక ఐదారు రోజులు తింటుందండి, అంత ఇష్టం అన్నమాట.
త్రీ డేస్ టూ డేస్ తింటాం, మిగిల్చొద్దు.
మిగిలితే అదే చెప్తా ఉన్నా.
యోధ మిగిల్చిద్దా పోసుకుంటుందిగా.
ఆయన అసలు యోగా ఫ్యాన్.
సో మా సురేష్ వాళ్ళ ఛానల్ని కూడా చాలా బాగా ఆదరిస్తున్నారండి, చాలా thanks అండి. వాళ్ళని పాపం యూట్యూబ్ కొత్త కదండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు కదా, కొంచెం ఇంకొంచెం రోజులైతే అలవాటు అవుతుంది. ఇప్పుడిప్పుడు అసలు ఇదివరకైతే ఇట్లా మాట్లాడేవాడు కూడా కాదండి, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రజల్లోకి వచ్చాడు.
కానీ
చెప్పు ఏమని చెప్పాలనుకుంటే.
ఏం
ఏం లేదంట అది చూస్తున్నా అంటే అంటున్నాడు అనమాట, బావా అసలు ఇంత ఉంటుంది అనుకోలేదు నీ వీడియో అనుకోలేదు.
కష్టం ఉంటుంది అనుకోలే, చూస్తే సింపులే కదా వంట అనుకున్నలే కానీ దాన్ని చేస్తుంటే తెలుస్తుంది ఎంత
లేదు, ఫస్ట్ నుండి ఎక్కువ మాట్లాడు మా తమ్ముడు.
అవును,
వంట వెనకాల ఇంత కష్టం ఉంటుందని.
ఉమ్,
వంట వెనకాల పెద్ద తంట ఉంది.
యూట్యూబ్ అంటే వామ్మో యూట్యూబ్ చేస్తున్నారు వీళ్ళకి వేలుకి వేలు ఈజీగా వస్తున్నాయి అనుకుంటారు, కానీ దీనిలో దిగితే తెలుస్తుంది దీని వెనక ఎంత కష్టం ఉన్నదని.
పెద్ద తంట ఉంది అన్నట్టు ఈజీగా వస్తున్నాయి అనుకున్నలే కానీ దీంట్లో తిరిగితే తెలిసింది మొత్తం ఎంత టైము
కానీ మనం ఇష్టపడి ఎంచుకున్న రంగం కాబట్టి ఎంత కష్టమున్నా ఇష్టంగా చేయాలి. సో దాన్ని అయితే మేము చాలా ఇష్టంగానే చేస్తాను నేనైతే, అదేముండదు. కాకపోతే ఎందుకు ఒక్కటి మాత్రం నిజమండి, శక్తి ఉన్నంత వరకే మనం కష్టపడగలము. ఆ శక్తి ఉన్నంతలోనే ఏదో ఒకటి చేసుకోవాలి. స్పెషల్లీ పిల్లలు చిన్నగా ఉన్న టైంలోనే తల్లిదండ్రులు ఎవరైనా సరే కొంచెం కష్టపడితేనే రేపు పెద్ద అయ్యాక వాళ్ళ పిల్లలకి మనం ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. సో ప్లీజ్ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకండి లైఫ్ని. అప్పుడే అదే ఆ టైం నుంచే మనకు బాగా కష్టపడాలి. ఇప్పుడున్న పిల్లలు కొంచెం తెలివైన వాళ్ళండి, బిఫోర్ మ్యారేజ్ అంతా కూడా చాలా బాగా ఆలోచించుకొని బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకుంటున్నారు.
అంటే ఏదో ఒకటి జాబ్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకొని సెటిల్ అవుతున్నారు.
అవును,
అప్పట్లో జాబ్ లేకముందే మ్యారేజ్ చేసేవాళ్ళు, తర్వాత జాబ్ ఉండేది కాదు, పిల్లలు ఖర్చులు సరిపోయేవి.
ఫ్యామిలీ
అంతే
పరువు బాధ్యతలు పెరిగిపోతాయి
అంతేగా అంతేగా.
అంతేగా.
<laughs> చారు చాలా బాగా మసులుతుంది. ఇటైతే కూర అవుతుంది. టూ మినిట్స్ వీటిని మగ్గిన తర్వాత చూపిస్తా. మా మేము చేసుకుంటాం, మీరు మా చేస్తూ ఉండండి.
ఆన్ చేసాను
వాయిస్ వినపడదా?
యాక్షన్ రెడీ. మీరు చిన్న ఆన్ చేసావా?
నేను కూడా ఆన్ చేసా.
అవునా? ఇక సుందా కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తున్నాను. నా మైక్ ఉంది, నేను చిన్నగా మాట్లాడుకున్నా నాకు వినిపిస్తుంది, నో ప్రాబ్లం. అరోమా మాత్రం బాగా వస్తుందండి, స్మెల్.
గుమగుమలాడుతుంది.
ఛానల్ చూసిన తర్వాత టేస్ట్ చూడటానికి చూసుకున్నారు అందరూ మిమ్మల్ని.
సో దీంట్లో కస్తూ కస్తూరి మేతి, కస్తూరి మేతి అండి, మెంతాకు ఇదిగోండి నలిపి మనం రసంలో వేస్తున్నాను, గుమ్ గుమాయిస్తుంది.
మెంతాకుని ఎండబెడితే కస్తూరి మేతి అయింది. వెజ్ కూరల్లో నాన్ వెజ్ కూరలో వేస్తారు మెంతాకు.
టేస్ట్ బాగుంటుంది వేస్తే.
కొత్త ఆలుగడ్డలు మీరు తెచ్చినవి, మంచి ఆలుగడ్డలు.
ఇరవై ఐదు గ్రాములు ఇరవై ఐదు రూపాయలు.
ఓకే అండి. ఇప్పుడు ఏ అమ్మా సైలెన్స్ బంగారాలు. కొంచెం ఆయిల్ వేసుకొని
మసాలా మసాలా అన్నట్టు
ఇప్పుడు పోపు వేసేసుకుంటానండి. కూర అయితే అయిపోయింది మంది, పచ్చిమిరపకాయల కూర. చూడండి, పచ్చిమిరపకాయలు అండ్ చిక్కుడుకాయ కాంబినేషన్లో ఆలు తిన్నా కొద్దీ తినబుద్ధి అయిద్దండి. చిక్కుడుకాయలు కూడా లేతే మంచివి మంచివి వచ్చాయన్నమాట, ఈజీగా ఉడికిపోయాయి.
ఆంధ్ర నుండి వచ్చారు.
అదే అదే అక్కడ నుంచి ఆంధ్ర నుంచి వచ్చాయి మనకి. హ్యాపీ అన్నమాట. ఎప్పుడైనా సరే అండి, ఇరుగు పొరుగే కన్న తల్లి అంటారు, గుర్తుపెట్టుకోండి. ఫోకస్ చూసారా? ఆల్రెడీ ఉప్పు నేను పచ్చిమిరపకాయలలో వేసేసానండి కదా, ఇంకా దీనికి ఏమీ ఎక్కర్లేదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేసాను, ఎల్లిపాయలు నలిచి వేసాను. ఇంకా మనది ఏమి ఎక్కలేదు. ఒక్క వన్ మినిట్ ఉంచేసి దింపేస్తాను. ఈ లోపల ఇక్కడ నూనె కాగిపోయిందండి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎక్కువ రేటు ఉన్నాయన్నా సరే మావిడ వేసేసిందండి.
తక్కువ పడితే, తక్కువ రేటు ఉంటే పంపించండి కొరియర్లో, డబ్బులు ఇస్తా.
సిమ్లో పెట్టండి.
జీలకర్ర వేస్తారా?
వద్దు వద్దు, జీలకర్ర పొడి వేసాం కదా, ఇంకా జీలకర్ర అవసరం లేదు.
ఓకే.
వాడు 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 కొడుతున్న వాడు.
ఏమైంది? అయిపోయింది. ఇప్పుడు
ఎంత గొప్ప డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. సింపుల్గా ఉందిగా ఇట్లా. తాలింపు కూడా అయిపోయింది ఇప్పుడు.
మరి అట్లే తాలింపు పెడతాం, బుడ్డ దాంట్లో దాంట్లో గుమ్మడి ఇంకో దాంట్లో వండి ఇంకో దాంట్లో తీసి ఇన్ని గిన్నెలు పని ఎక్కువ.
అయిపోయిందండి, రసం సూపర్గా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
కొత్తిమీర ఇంకేమైనా వేస్తారా?
ఏమొద్దు, ఇంకా ఉన్నాయన్నీ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ మారిపోద్ది.
ఓకే, ఫోటో తీసుకుందాం.
ఏవి కావాలో అవి వేయాలి, ఇంట్లో ఉన్నాయని వేయకూడదు. అయిపోయాయి. కూర కూడా చూడండి ఎంత బాగా ఇచ్చిందో. ఆ ముద్ద ముద్దకి ఆస్వాదిస్తూ తినచ్చండి కూర, చాలా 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 బాగుంటుంది. సో ఇదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఫైవ్ టైమ్స్ ఇంకోసారి రాయాలి అన్నీ ఫైవ్ టైమ్స్.
పచ్చిమిరపకాయలు చిక్కుడుకాయ ఆలు కాంబినేషన్లో చేసినటువంటి కర్రీ అయిపోయింది. అండ్ మిరియాల రసం అయిపోయిందండి. ఈరోజు డిన్నర్కి అయితే ఇవి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి, చూస్తూ ఉండండి. Thank you so much. కేవలం పచ్చళ్ళ చా పచ్చళ్ళ కోసమే సపరేట్గా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి. మీకు వరల్డ్ వైజ్గా ఫస్ట్ ఛానల్ మందే, తెలుగు ఛానల్ ఫస్ట్ వైజ్ పచ్చళ్ళ కోసమే ఇంతవరకు ఎక్క ఒక్కటే సంబంధించిన ఛానల్ లేదండి. కాబట్టి నేను అది పెట్టాను, ఆ ప్రయత్నం నేను చేశాను. నన్ను మీరు ఎంకరేజ్ చేస్తారని <coughs> మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి. Thank you so much.